సోమవారం అనకాపల్లి సిద్ధం సభ నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల వినూత్న స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఎంత పెద్ద ఎత్తున జరిగాయో ప్రజలు గమనించారని, ప్రతిపక్షాలు మాత్రం ఈ పథకాలపై దుష్ప్రచారం కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం పథకాల పేరుతో డబ్బులు దుబారా చేస్తుందని మాట్లాడుతున్న ప్రతిపక్షాలు వాళ్ళు అధికారంలోకి వస్తే ఇంతకన్నా పెద్ద ఎత్తున పథకాలు అమలు చేస్తామని ఎలా చెబుతున్నారని ప్రశ్నించారు. ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి ఓట్లు రాబట్టుకోవాలని చూస్తున్నారు. ప్రతిపక్షాలు ఆటలు సాగవని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఇందుకు పార్టీ శ్రేణులు శ్రమించాలని ఆయన సూచించారు. స్కిల్ డెవలప్మెంట్ పేరుతో నిధులు స్వాహా చేసి జైలుకు వెళ్లిన చంద్రబాబు ప్రజలు నమ్మరని ఆయన పేర్కొన్నారు. పేదల జీవితాలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో కొనసాగాలని సుబ్బారెడ్డి సూచించారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని యువతను ప్రోత్సహిస్తూ వస్తున్నారని, వారికే వివిధ రాజకీయ పదవులు అప్పగించారని సుబ్బారెడ్డి తెలియజేశారు. రాష్ట్రంలో విద్య, వైద్య రంగాన్ని పూర్తి స్థాయిలో మెరుగుపరిచిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి భరత్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ భీమిలి, దెందులూరు సిద్ధం సభకు వచ్చిన జనాన్ని చూసి ప్రతిపక్షాలకు మతి భ్రమించిందని, ఈ సభల ద్వారా పార్టీ శ్రేణులంతా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తీసుకొస్తామంటూ భరోసా కల్పించారని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో పెత్తందారులకు పేదవాడికి మధ్య జరిగే యుద్ధమని, ఈ యుద్ధంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలవాలని విజ్ఞప్తి చేశారు. అనకాపల్లిలో ప్రతిపక్ష పార్టీలు నాయకత్వం ఏ విధంగా ఉందో ఇప్పటికే ప్రజలకు అర్థమైందని అమర్నాథ్ పేర్కొన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు ఎటువంటి వేధింపులు, కష్టాలు లేకుండా సుపరిపాలన సాగిందని, ఇదే రకమైన పరిపాలన కొనసాగాలంటే మళ్ళీ అనకాపల్లిలో వైసీపీ అభ్యర్థిని గెలిపించాలని మంత్రి అమర్నాథ్ విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ అనకాపల్లిలో సభ నిర్వహించలేక నాగులపల్లిలో ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆ పార్టీ ఎంత దయనీయ స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చునని మంత్రి అమర్నాథ్ పేర్కొన్నాడు.
ఈరోజు అనకాపల్లిలో కూడా ఒక సిద్ధం సభని అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రేపు జరగబోయేటువంటి ఈ ఎన్నికల సంగ్రామానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి అందరికీ ఈరోజు పెద్ద ఎత్తున నియోజకవర్గ నాయకత్వం అంతా కూడా కదిలి వచ్చింది. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉత్తరాంధ్రలోని నియోజకవర్గాల పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దలు సుబ్బారెడ్డి గారు ప్రప్రథమంగా రాజ్యసభకు ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా అనకాపల్లి విచ్చేసినప్పుడు వారికి ఘన స్వాగతం పలికి పెద్ద ఎత్తున రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి, మన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి సంక్షేమానికి ఒక ఒక నిదర్శనంగా రేపు రానటువంటి కాలంలో పెత్తందారులకి పేదవాడికి జరిగేటువంటి యుద్ధానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ పరిణామాలు చూసాం, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయో మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏ రకంగా కలుస్తూ ఉన్నాయో మనం చూసాం. ఈరోజు అందులో భాగంగానే రేపు అనకాపల్లిలో జరగబోయేటువంటి శాసనసభ ఎన్నికలకి పొత్తుల్లో భాగంగా ఏ రాజకీయ పార్టీకి ఇచ్చారో కూడా మీరు అందరూ. జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ అనకాపల్లిలో సభ పెట్టమంటే నాకు అనకాపల్లిలో పెట్టాలని చెప్పి నాగులపల్లిలో పెట్టాడు. నాగులపల్లిలో మీటింగ్ పెట్టి అనకాపల్లి గురించి మాట్లాడతాడు. ఒక్కసారి అనకాపల్లి వచ్చి చూస్తే ఈరోజు అనకాపల్లి పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఎక్కడ మనం మాట్లాడితే మన ప్రజలు చీకొడతారని చెప్పి సభను తీసుకెళ్లి యలమంచిలిలో పెట్టుకున్నాడు. నాగులపల్లిలో సభ పెట్టి మన మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు, మన పార్టీ నాయకత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు, మన మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ రకమైనటువంటి స్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందో, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో దేహి అనుకుని జనసేన పార్టీ ఉందో ఈరోజు కొత్తగా మీకు ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. మొన్ననే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఫ్యాను ఎక్కడుంది? ఫ్యాను ఇంట్లో ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి. తాగి పడేసేటువంటి గ్లాసు ఎక్కడ ఉండాలి? సింక్ లో ఉండాలి. వాడుకునేటువంటి ఫ్యాను ఇంట్లో ఉండాలి. రేపు మళ్ళీ అనకాపల్లి నియోజకవర్గంలో కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మన మీద పోటీ పడేటువంటి నాయకుల గురించి నేను చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ పార్టీ గురించి చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తుల గురించి చెప్పాల్సినటువంటి పని లేదు. అంతా కూడా రేపు మే నెలలో ఫలితాలు వచ్చే సమయానికి అందరూ కూడా పోల్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీకు ఏదైనా కష్టం వస్తే మాట్లాడడానికి అవ్వదు, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే కలవడానికి అవ్వదు, మీకు ఏదైనా ఆపద వస్తే ఆదుకునేవాడు ఉండడు. ఏ రకమైనటువంటి పరిస్థితులు ఆ రాజకీయ పార్టీని గెలిపిస్తాయో ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా అనకాపల్లి నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నా. తప్పకుండా రానటువంటి కాలంలో మళ్ళీ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి దానికి ఈ రోజు పెద్దలు సుబ్బారెడ్డి గారు మనందరికీ దిశానిర్దేశం చేయాలని, మన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వానికి మంచి చేయాలని, ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున వారు పార్టీ కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొని అందరినీ.